హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 13వ పాఠము అరటి పండేం తక్కువ అనేటువంటి పాఠాన్ని మనం చూస్తూ ఉన్నాము. సరళ భారతిలోనిది. కొమ్మలు లేని పండ్ల చెట్ల పేర్లను చెప్పండి. గింజలు నాటకుండా పెరిగేటువంటి పండ్ల చెట్లు ఏవి, ఏ ఏ పండ్లలో ఏవే విటమిన్లు లభిస్తాయో మనము చూద్దాము. ఇక్కడ మనకు వచ్చేసి అరటి పండ్లు, యాపిల్ పండు గురించి ఇక్కడ వర్ణిస్తూ ఉన్నారు మాస్టారు. పిల్లలు ఆరోగ్యానికి అరటి పండు మంచిదా, ఆరోగ్యానికి యాపిల్ పండు మంచిదా అని అడిగారు పిల్లల్ని. పిల్లలు యాపిల్ పండు యాపిల్ పండు అని అరుస్తూ ఉన్నారనమాట. పిల్లలు అరటి పండు. మాస్టారు ముందు అరటిపండు జట్టు వాళ్లను అడుగుతాను, అరటిపండు ఎందుకు మంచిది అని అడిగారు. అంటే ఇద్దరు రెండు విభాగాలుగా విభజించారనమాట. అరటిపండు జట్టు గట్టిగా సమాధానం చెప్పలేకపోయారు, వాళ్ళకి తెలియదు అనమాట. మాస్టారు మరి యాపిల్ పండు ఎందుకు మంచిది అని అడిగితే రాజు యాపిల్ పండు తింటే పిల్లలు యాపిల్ పండులాగా ఎర్రగా బొద్దుగా తయారవుతారు అని చెప్పాడనమాట. చక్రి ఆపిల్ పండులో బోలెడన్ని విటమిన్లు ఉంటాయి సార్ అన్నాడు. మాస్టారు ఇవన్నీ మీకు ఎవరు చెప్పారు అన్నారు. స్వాతి అనే అమ్మాయి యాపిల్ పండును చూస్తేనే తెలుస్తుంది మాస్టారు అని చెప్తూ ఉందన్నమాట. అప్పుడు మాస్టర్ చెప్తున్నారు, ఆపిల్ పండ్లు అరటి పండ్లను గురించి పోషకాహార నిపుణులు ఏమన్నారో తెలుసా? ఒక 100 గ్రాముల బరువు తూగేటువంటి అరటి పండులో ఎంత పిండి పదార్థము, ఎంత ఏ విటమిను, ఎంత ఈ సి విటమిను, డి విటమిను, అలాగే ఇతర విటమిన్లు ఉన్నాయో అంత పరిమాణము పిండి పదార్థము, విటమిన్లు 100 గ్రాముల యాపిల్ ముక్కలో కూడా ఉన్నాయి. అందుకని పోషక విలువలలో అరటి కంటే యాపిల్ ఎక్కువేం కాదు. అరటిపండు వలన మరో లాభం కూడా ఉంది, అది ఏమిటి చెప్పుకోండి చూద్దాము అని అడిగారనమాట. సుబ్బారావు అనే పిల్లవాడు నేను చెప్తాను మాస్టారు అన్నాడు. మాస్టారు చెప్పు అంటే సుబ్బారావు అన్నాడు, ఒక జత అరటిపండ్ల ధర 6 రూపాయలకు మించి ఉండదు. 2 అరటిపండ్లకు సమానమైనటువంటి సైజు ఉండే యాపిల్ వెల దాదాపు 25 రూపాయలు ఉంటుంది. కాబట్టి అరటిపండు చౌక కదా అని చెప్పి అన్నాడు అనమాట. మాస్టారు అందుకని అందరికీ అందుబాటులో ఉండేది అరటిపండే కదా అన్నారనమాట. పిల్లలు అవును మాస్టారు, అరటిపండు కన్నా యాపిల్ పండు కన్నా అరటిపండే తక్కువేం కాదు అని చెప్పి చెప్పారనమాట. కాబట్టి మాస్టారు నిజమే, కానీ మనము ఆయా ఋతువుల్లో లభించేటువంటి అన్ని రకాల పండ్లను తినాలి. ప్రతి పండు మన శరీర ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా మేలు చేస్తుంది అని చెప్పారనమాట. కాబట్టి అన్ని పండ్లను మనము తినాల్సింది అవసరము మనకు అందరికీ ఉన్నది. ఇక్కడ కొత్త పదాలు నేర్చుకుందాము. నిపుణులు ఆయా విషయాలు చక్కగా తెలిసిన వారిని నిపుణులు అంటారు. పరిమాణము అంటే కొలత, మిన్న అంటే ఎక్కువ. ఇక్కడ కింద హస్తలేఖిత పరిచ్ఛేదాన్ని ప్రకాశపఠనం చేయండి, అంటే నీట్గా దాన్ని అదే విధంగా రాయండి, నోట్బుక్లో రాయండి, నోటు పుస్తకంలో అనులేఖనం చేయండి, దాన్ని కాపీ చేయండి అని అర్థము. డొక్కా సీతమ్మ గారు భవానీ శంకరం గారి కుమార్తె. ఆమె చిన్నతనం నుండి అతిథులను ఆదరించడము నేర్చుకున్నారు. రాత్రనగా పగలనక ఏ భేదభావము పాటించక ఇంటికి వచ్చిన బాటసారులకు ఆదరముతో అన్నము పెట్టెడివారు. సీతమ్మగా సీతమ్మ గారి అన్నదానమును జనులు పొగడుచుండిరి. పొగడుచుండిరి అంటే అన్నదానం చేస్తుంది కాబట్టి వాళ్ళని పొగడుచుండిరి. ఆమె ప్రఖ్యాతిని విని ఆ కాలమున మన దేశాన్ని పాలించుచున్నటువంటి ఇంగ్లాండు 7వ ఎడ్వర్డ్ ప్రభువు ఆమెకు ప్రశంసాపత్రమును ఇచ్చారు. ప్రశంసాపత్రము అంటే ఏంటంటే పొగడ్డం అనమాట. ఆమె మానవ సేవయే మాధవ సేవ అని భావించెను. నిరంతర అన్నదానము చేయటం వలన ఆమె ఆంధ్రుల అన్నపూర్ణగా నిలిచిపోయింది. కాబట్టి ఈ విధంగా వచ్చేసి మనము మనకు చేతనైనంత సహాయం వచ్చేసి మనము చేసినట్లయితే ఆ విధంగా మనము మానవ సేవయే మాధవ సేవ అనేటువంటి భావనతో మనము కూడా జీవించవచ్చు.